ప్రముఖ సెలబ్రిటీల జాతకాల గురించి విశ్లేషణ చేస్తూ గుర్తింపు సంపాదించిన venu Swamy కి మా movie arts association president Manchu Vishnu నేరుగా కాల్ చేసి మాట్లాడిన సంగతి Venu Swamy స్వయంగా వెల్లడించారు. ఇటీవల Venu Swamy నాగచైతన్య శోభితల జాతకం గురించి ఓ వీడియోలో మాట్లాడుతూ వారు రెండు వేల ఇరవై ఏడు తరువాత తప్పక విడిపోతారు, వారిద్దరి జాతకాలు కలవలేదు అంటూ చెప్పటం జరిగింది. ఇక ఈ వీడియో మా ప్రెసిడెంట్ manchu vishnu దృష్టికి వెళ్లిందంట. దీంతో విష్ణు, మీరెందుకు సినీ సెలబ్రిటీల జాతకాలు ఇలా బహిర్గతం చేస్తున్నారు అని Venu Swamy ని అడగ్గా ఆయన ఇలా సమాధానమిచ్చారంట. నేను గతంలో చైతన్య సమంతల జాతకం ఇలాగే చెప్పా, అది నిజమైంది. దానికి ఎక్స్టెన్షన్ గానే వీరి జాతకం కూడా చెప్పటం జరిగింది. నిజానికి రాజకీయ ఫలితాలు అంచనా వేయటంలో నేను విఫలమైనప్పుడే ఈ సెలబ్రిటీ జాతకాలు విశ్లేషణ చేయటం నుండి తప్పుకున్నా అని చెప్పారంట. దానికి విష్ణు కూడా, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, ప్రస్తుతం నేను కన్నప్ప షూటింగ్ నిమిత్తం ఫారెన్ లో ఉన్నా, ఇండియా రాగానే మిమ్మల్ని కలుస్తాను అని అన్నారు. దీంతో Venu Swamy మరోసారి మీడియా ముందుకొచ్చి నేనిక మీద ఎవరి జాతకాలు చెప్పను అని అనటం జరిగింది. దాంతో విష్ణుకి భయపడే Venu Swamy వెనక్కి తగ్గారని కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.